హత్య, ఆత్మహత్య, దొంగతనం, నేరం ఏదైనా పోలీసులు ఘటనాస్థలికి వెళ్లినప్పుడు ఆ ప్రాంతాన్ని వీడియో రూపంలో చిత్రీకరిస్తారు. దాన్నే కోర్టులో సమర్పిస్తారు. అదే వీడియోను వర్చువల్ రియాలిటీలోకి మార్చి 360 డిగ్రీల కోణంలో కళ్లకు కట్టినట్లు చూసుకోగలిగితే, లక్ష ఫోటోలను క్షణాల వ్యవధిలో స్కాన్ చేసి నేరస్తుడి చిత్రాన్ని సేకరించగలిగితే నేరాల శోధన ఎంతో సులువవుతుంది. ఇదిలా ఉంటే గూగుల్లో మ్యాప్స్ తరహాలో కాకుండా వర్చువల్గా ఓ సహాయకుడు మనల్ని ముందుకు తీసుకువెళ్తే భలే ఉంటుంది కదా. అలాంటి వినూత్న సాంకేతికతలు షీల్డ్ 2025 సరస్సులో అబ్బురపరిచాయి. నేర పరిశోధనలో ఇవి కీలకం కానున్నాయి, పోలీసులకు సహకరించనున్నాయి. ఈ నేపథ్యంలో నూతన ఆవిష్కరణల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
2 రోజుల సదస్సులో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్లో పలు సంస్థలు కొన్ని ప్రత్యేకమైనటువంటి సాఫ్ట్వేర్ను రూపొందించాయి. ఒక్కొక్క సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి ప్రత్యేకత ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ప్రస్తుతం ఇక్కడ ఇమాజినేట్ అనేటువంటి సంస్థ క్రైమ్ సీన్ని డిజిటలైజ్ చేసే విధంగా ఒక సాఫ్ట్వేర్ని రూపొందించింది. ఒకవేళ కనుక క్రైమ్ సీన్లో ఉన్నటువంటి ఎటువంటి కూడా డిస్టర్బ్ అవ్వకుండా వీటిని రీక్రియేట్ చేసే విధంగా, అంటే డిజిటలైజ్ చేసి భవిష్యత్తులో కూడా దీన్ని వినియోగించుకునే విధంగా, ఎవరైనా సరే దీన్ని చూసే విధంగా ఈ సాఫ్ట్వేర్ని రూపొందించారు. అసలు అది ఏ విధంగా పనిచేస్తుందో మనం ఒకసారి ప్రత్యక్షంగా చూద్దాం. ప్రస్తుతం మనం ఒక క్రైమ్ సీన్ని డిజిటలైజ్ చేశారు వీళ్ళు ఒక వీడియో. ఒకసారి మనం దాంట్లోకి గోత్రు వెళ్ళి చూద్దాం. ఒకసారి ఇప్పుడు ఒక క్రైమ్ సీన్ ఉంది, నీకు వర్చువల్ రియాలిటీలో నేను చూస్తున్నాను, మీరు ఒకసారి స్క్రీన్లో చూడొచ్చు. సో ఇలా ముందుకెళ్తే ఒక మహిళ మర్డర్ జరిగింది ఇక్కడ, ఆమెని కాల్చి చంపారు. సో అక్కడ ఎవిడెన్స్ అంతా కూడా ఇక్కడ డిజిటలైజ్ చేశారు. మనకి ఇక్కడ కనిపిస్తుంది ఆ మహిళ మృతదేహం కనిపిస్తుంది. అక్కడ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ అక్కడ ఏవేంటి ఎవిడెన్స్ ఉన్నాయని మనం చూడొచ్చు. ఒకసారి అక్కడ క్యాష్, అంటే ఇక్కడ ఒక రాబరీ జరిగింది, దోపిడీ జరిగి ఆమెను చంపేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక్కడ నుంచి పోలీసులు కొన్ని ఎవిడెన్స్ని కలెక్ట్ చేశారు. అక్కడ బుల్లెట్స్ కొన్ని కనిపిస్తున్నాయి మనకి. తర్వాత అక్కడ ఉన్నటువంటి గన్ పైన కొన్ని ఫింగర్ ప్రింట్స్ మనకు కనిపిస్తున్నాయి. ఆ మహిళ పడిపోయినటువంటి పొజిషన్ కావచ్చు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులంతా కూడా డిజిటలైజ్ చేశారు. సో ఇక్కడ ఫుట్ ప్రింట్స్ కనిపిస్తున్నాయి, బ్లడ్తో ఉన్నటువంటి ఫుట్ ప్రింట్స్. తర్వాత ఇక్కడ అక్కడ ఉన్నటువంటి క్యాష్ అదంతా కూడా చెల్లాచెదురుగా పడిపోయినట్టు కనిపిస్తుంది. సో చాలా రియాలిటీగా ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంది. సో ఇది భవిష్యత్తులో కనుక పోలీసు శాఖ కనుక దీన్ని తీసుకుంటే ఈ క్రైమ్ సీన్ ఒకవేళ డిస్టర్బ్ అయినా, అంటే ఒకవేళ కనుక క్రైమ్ సీన్లో ఏదైనా మిస్ చేసినా కానీ తర్వాత దీన్ని డిజిటలైజ్ చేసి తర్వాత గోత్రు దీని నుంచి వెళ్ళి కోర్టులో సమర్పించేటువంటి ఎవిడెన్స్ కూడా చాలా స్పష్టంగా ఉంటుందని మనకి అర్థమవుతుంది. సో ప్రస్తుతం అయితే ఈ సాఫ్ట్వేర్ని మరింత డెవలప్ చేసేందుకు ఈ సంస్థ కృషి చేస్తుంది.
మా కంపెనీ వచ్చేసి Imaginet software labs private limited. ఇది ఒక VR and AR company. So మేము యాక్చువల్గా ఏం చేస్తామంటే this VR solutions మేము ఇన్బిల్డ్ చేస్తూ ఉంటాం. ఏదైనా సీన్ని రీక్రియేట్ చేయాలనుకుంటే మేము 3Dలో ఇన్బిల్డ్ చేసి వర్చువల్ రియాలిటీగా ఇది యూజ్ అవుతుంది. సో ఏదైనా సీన్ని మనం డిజిటల్గా రెప్లికేట్ చేసి డేటా స్టోర్ చేయొచ్చు. ఫర్ సపోజ్ మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇప్పుడు మీరు చూస్తుంది క్రైమ్ సీన్ అనుకుంటాం. క్రైమ్ సీన్ మనం ఏదైనా జరిగిన ప్లేస్ని వీడియో కానీ ఫొటోస్ కానీ తీస్తాం. సో అది కాకుండా మనం ఏం చేస్తామంటే digital replica we radar scanners use చేసి ఎగ్జాక్ట్గా మేము డిజిటలైజ్ చేసేస్తాం. ఏదైతే ప్రొసీజర్ ఉంటుందో ఆ కంప్లీట్ ప్రొసీజర్ని డిజిటలైజ్ చేసేస్తాం. డిజిటలైజ్ చేసిన తర్వాత ఏమవుతుందంటే కంప్లీట్గా ఇది డేటా ట్రాన్స్ఫర్కి అయిపోతుంది. సో ఇది మళ్ళీ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్కి నెక్స్ట్ స్టెప్స్కి వెళ్ళినప్పుడు ఫ్యాబ్రికేషన్ అవ్వకుండా ఉంటుంది. ఇన్ కేస్ అది అయినా కూడా ఎప్పుడైతే ప్రొసీడింగ్స్కి వెళ్ళినప్పుడు ఇది మన క్రైమ్ సీన్లోకి ఇన్వాల్వ్ అయ్యి సో ఒకటి చేయొచ్చు, అప్పుడు ఏం జరిగింది అనేసి. ప్రతి క్రైమ్ సీన్లో అందరికి ఇన్వాల్వ్ అవ్వడానికి ఉండదు కదండి. అందుకని దీన్ని డిజిటలైజ్ చేస్తే ఎవరు ఎక్కడి నుంచైనా మన VR headset use చేసి ఆ ఎంటైర్ మొత్తం సీన్ని మొత్తం అక్కడే రీక్రియేట్ చేసి ఏమేం చేశారు, అసలు ఎలా జరిగింది అనేది వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ అవుతారు.
ఇమాజినేట్ సంస్థే మరొక సాఫ్ట్వేర్ని తయారు చేసింది. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఇది టాకింగ్ హ్యూమన్ యాప్. ఇది ఒక ఏఐ బాట్. సో మనకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కానీ, ఏదైనా కొత్త ప్రాంతానికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఏదైనా కన్స్ట్రక్షన్ సమస్యలు కావచ్చు, వీటన్నింటిలో కూడా ఏదైనా ఫీల్డ్లో మనకి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు వెంటనే దీన్ని మనం క్వశ్చన్ అడిగితే దానికి సంబంధించిన సమాధానాలు వెళ్తుంది. కొన్ని ప్రదేశాల్లో మాత్రం ప్రత్యేకంగా ఒక వాళ్ళు తయారు చేసినటువంటి యాప్ ద్వారా ఒక లొకేషన్లో దాన్ని స్కాన్ చేస్తే అదే మన లొకేషన్కి తీసుకువెళ్తుంది. సో ఈ ఏఐ బాట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి ఇమాజినేట్ సంస్థ చెప్తుంది. ప్రస్తుతం ఏదో ఒక రెండు విషయాలు తనతో రియాతోటి మాట్లాడి చూద్దాం. Hello Riya,
Hello, Ria.
tell me about Shield 2025 program.
Talking Human AI bot will respond. Shield 2025 is a premier cybersecurity conclave organized by the Telangana Cybersecurity Bureau, TGCSB, in collaboration with the Society for Cyberabad Security Council, SCSC. It brings together experts from law enforcement, technology, and policymaking to address evolving cyber threats and enhance digital safety.
ఇలా చాలా విషయాలు తను చెప్తుంది. సో ఇంకా ఏ అంశాలు దీంట్లో ఉన్నాయి, ఏ ఏ ఉపయోగాలు ఉన్నాయో వాళ్ళ సంస్థ ప్రతినిధులకి మనం తెలుసుకుందాం. చెప్పండి, దీన్ని ఇంకా ఏ ప్రదేశాల్లో మనం వినియోగించుకోవచ్చు?
సో మనం దీన్ని ఏదైనా ట్రైనింగ్ పర్పసెస్ కూడా యూజ్ చేయొచ్చండి. మనం బాట్ని ట్రైన్ చేసి ఏదైనా బిల్డింగ్ ఇన్స్ట్రక్షన్స్ కానీ సేఫ్టీ మెజర్మెంట్స్ కానీ కూడా మనం ఇది ఉపయోగించుకోవచ్చు. అండ్ మనం ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినా మనకు అక్కడ ఏమన్నా తెలియకపోయినా ఈ బాట్ అనేది మనకు అసిస్ట్ చేస్తుంది. మనం తెలియని ప్రాంతానికి ఏదైనా వెళ్ళామనుకోండి, ఫర్ సపోజ్ మనకి ఎక్కడైనా ఏటీఎం కానీ ఏదైనా రెస్టారెంట్స్ కానీ కావాలి, మనం మామూలుగా ఏదైనా జీపీఎస్ కానీ గూగుల్ కానీ యూస్ చేస్తాం. బట్ ఈ బాట్ ఏం చేస్తుందంటే ఏఐలో వస్తుంది. ఏఆర్లో వచ్చేసి మనం మొబైల్ ఏదైతే ఇన్స్టాల్ చేసిన తర్వాత ఏఆర్లోకి వచ్చి మనల్ని త్రూ ఒక పర్సన్ తీసుకెళ్తున్నట్టు అసిస్ట్ చేసుకుంటూ తీసుకెళ్తుంది ఆ నియర్ బై మీకు కావాల్సిన ప్లేస్కి. సో ఈ ప్లేస్లో ఈ లొకేషన్స్లో ఇవి ఉన్నాయి, సో మీరు ఇది యూస్ చేసుకోవచ్చు. మీరు కాఫీ తాగాలనుకుంటే రెస్టారెంట్కి తీసుకెళ్తుంది. ఫర్ సపోజ్ డాలర్స్ ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే మన ఎక్స్చేంజ్ దగ్గరికి, ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది హాస్పిటల్స్కి కానీ హెల్త్ కేర్ సెక్టర్ వాళ్ళకి కూడా పనికొస్తుంది. ఫర్ సపోజ్ మనం ఒక హాస్పిటల్కి ఏదైనా ట్రైన్ చేసి పెట్టామనుకోండి, మనకి ఏదైనా ప్రాబ్లం అవుతుందండి, ఏదైనా అపాయింట్మెంట్స్ తీసుకోవాలి, ఎవరిని కన్సల్ట్ చేయాలి? సో ఇండియాలో ది స్పెషలిస్టులు ఎవరున్నారు ఈ డిసీజెస్కి, సో అది అసిస్ట్ చేస్తుంది. సో వాళ్ళ దగ్గర నుంచి అపాయింట్మెంట్స్ ఎలా మనం తీసుకోవాలి, అపాయింట్మెంట్స్ ఎవరిని కన్సల్ట్ చేయాలి, వీళ్ళు ఈ డాక్టర్స్ ఎక్కడ దొరుకుతారు, ఏ ప్లేసెస్లో ఉంటారు, ఇవన్నీ ఒక మనిషితో మనం ఎంత ఇన్వాల్వ్ అవుతామో ఇలా దీనిని అసిస్ట్ ఈజీగా చేస్తుంది. వేరే వాళ్ళతో కన్సల్ట్ అవ్వకుండా గూగుల్లో సర్చ్ చేయకుండా ఇదే పిక్ చేసి మిమ్మల్ని ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా రెఫరెన్స్ మీకు ఏదైతే అవసరమో దాన్నే తీసుకుని మీకు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు.
చూసాం కదా, ఈ ఏఐ బాట్ అనేది చాలా సందర్భాల్లో యూజ్ అవుతుంది. ఒకవేళ కనుక ఒక హాస్పిటల్కి సంబంధించినటువంటి బిల్డింగ్కి ఇది ట్రైన్ చేసి పెడితే ఒకవేళ మనకు ఏ ట్రీట్మెంట్ కోసం ఎక్కడికి వెళ్ళాలనేది ప్రత్యేకంగా సజెస్ట్ చేస్తుంది. ఒకవేళ కనుక మన దారి తెలియకపోతే ఒక దాంట్లో ఉన్నటువంటి యాప్ ద్వారా ఆ స్కాన్ చేయడం ద్వారా తనే మన ముందు నడుచుకుంటూ వెళ్ళి ఏఐ ద్వారా ఒక స్క్రీన్ కనిపిస్తుంది. సో మనమే అక్కడికి ఆ కన్సల్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తుంది. సో దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి సంస్థ ప్రతినిధులు చెప్తున్నారు. ఏదైనా నేరం జరిగినప్పుడు ఏదైనా ఉగ్రవాది కావచ్చు, గతంలో పాత నేరస్తుడు అవ్వచ్చు, ఒక అఫెన్స్ చేసి పారిపోయే క్రమంలో అతన్ని కొన్ని లక్షల మందిలో ఉన్న గుర్తించే విధంగా కొన్ని సాఫ్ట్వేర్లు అందుబాటులోకి వచ్చాయి. అందులో భాగంగా స్మార్ట్ మెట్రిక్ అనే సంస్థ ఒక ప్రత్యేకమైనటువంటి సాఫ్ట్వేర్ని డిజైన్ చేసింది. ప్రస్తుతం సంస్థ డైరెక్టర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఇది ఏ విధంగా పనిచేస్తుంది?
ఈ టెక్నాలజీ వచ్చండి డీప్ న్యూరల్ నెట్వర్క్ బేస్డ్ అండి, facial recognition technology. This is the most accurate technology in the world, which is independently certified by NIST, National Institute of Standards and Technologies.
ఇది ఎట్లా పనిచేస్తుంది? ఇది ఏ విధంగా?
ఇది ఇనీషియల్గా ఏంటంటే లైక్ మనకి online based facial recognition system అనుకుంటే ఎవరైతే కెమెరా ముందుకు వస్తారో ఫేస్ డిటెక్ట్ చేసి క్యాప్చర్ చేసి డేటాబేస్కి మ్యాచింగ్ పంపిస్తుంది. మనం ఆల్రెడీ మనకి ఎవరినైతే ఐడెంటిఫై చేయాలంటామో సస్పెక్ట్స్ కానీ లేకపోతే విఐపీస్ కానీ హూఎవర్ it is, వాళ్ళదంతా డేటా మనము డేటాబేస్లో పెట్టుంటాం. ఈ వచ్చిన వాళ్ళది ఏమవుతుందంటే ఫేస్ ఏదైతే క్యాప్చర్ చేస్తుందో అది డేటాబేస్తో మ్యాచింగ్ చేస్తుంది. అది మ్యాచ్ అయితే ఇమీడియట్గా అలర్ట్ వస్తుంది.
అలర్ట్ వచ్చిన తర్వాత కూడా మనం క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్వెస్టిగేట్ అని చెప్పి దాన్ని టూ ఇమేజెస్ కంపారిజన్ కానీ వేరియస్ టూల్స్ ఉన్నాయి మనకి. ఇంకా
ఇది దర్యాప్తు సంస్థలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
దర్యాప్తు సంస్థల కంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రాపర్టీ అఫెండర్స్ ఉన్నారు, రెగ్యులర్ ప్రాపర్టీ అఫెండర్స్ ఉంటారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, తిరిగి మళ్ళీ చేస్తున్నారా లేకపోతే వాళ్ళ వృత్తి మార్చుకున్నారా అని చెప్పి కూడా మనకు తెలియదు. వేరాజ్ ఇప్పుడు ఈ ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ తోటి ఒకవేళ ప్రాపర్టీ అఫెండర్స్ డేటా మనకి డేటాబేస్లో ఉందనుకోండి, మన కెమెరా మనకి ఎక్కడైతే స్ట్రాటజిక్ లొకేషన్స్లో like busy areas, markets, bus స్టాండ్స్లో ఉందనుకోండి, అక్కడ వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళ ఫేస్ ఆటోమేటిక్గా ఐడెంటిఫై చేసి అలర్ట్ ఇస్తుంది, పర్సన్ వచ్చాడు అని చెప్పేసి.
ప్రస్తుతం మీరు ఏ ఏ స్టేట్స్ పోలీసులతో టైఅప్ అయి ఉన్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో ఉందండి హైదరాబాద్ పోలీసు. ఇంకా ఫ్యూచర్లో మేము ఆల్రెడీ AP నుంచి ఎంక్వైరీస్ ఉన్నాయి. నెక్స్ట్ AP ఇంకా మిగతా స్టేట్స్కి వెళ్తున్నాం.
రైట్, చూసాం కదా, ఇక్కడ ఉన్నటువంటి ఈ సాఫ్ట్వేర్ ద్వారా ఏదైనా అఫెండర్ గతంలో ఈ నేరం చేసి ఉండొచ్చు, ఆ ఫోటోను కానీ పోలీసులు వీళ్ళకి ఇస్తే దీంట్లో డేటాబేస్లో కనుక ఆల్రెడీ స్టోర్ అయినటువంటి కొంత డేటా, పాత నేరస్తుల డేటా కావచ్చు, వాళ్ళ కోసం వెతికేందుకు కొన్ని బిజీగా ఉండే మార్కెట్లు కావచ్చు, రైల్వే స్టేషన్స్, బస్ స్టేషన్స్లో ఇలాంటి కెమెరాలు ఏర్పాటు చేసి ఈ డేటాబేస్ కనెక్ట్ చేస్తే కనుక ఒకవేళ నేరస్తుడు ట్రేస్ అవుట్ అయితే ఆ కెమెరాకి వెంటనే పలానా పర్టికులర్ పోలీసులకి, ఆ దర్యాప్తు అధికారికి కావచ్చు, ఆ సర్వర్ రూమ్కి అలర్ట్ వస్తుంది. అతను ఎక్కడున్నా సరే పట్టుకునే విధంగా యూజ్ అవుతుందని ఈ సంస్థ సంబంధించిన ప్రతినిధులు చెప్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ పోలీసులతో కలిసి వీళ్ళు పనిచేస్తున్నారు. మారుతున్నటువంటి సాంకేతికత అనుగుణంగా నేరస్తులు కూడా అధునాతన సాంకేతికత వాడి సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. వివిధ రంగాల్లో పొంచి ఉన్నటువంటి సైబర్ నేరాలపై, సైబర్ థ్రెట్పై ఈ సదస్సులో ప్రత్యేకంగా చర్చించారు. దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై పలు అంశాలు, పలు నిపుణులు కూడా ఇందులో చర్చించడం జరిగింది. సో ఓవరాల్గా ఈ సదస్సు చాలా ఉపయోగకరంగా ఉందని వచ్చినటువంటి ప్రముఖులు కూడా చెప్తున్నారు. కెమెరామెన్ అశోక్తో నాగార్జున, ETV news, Hyderabad.